వస్తానమ్మా.
వెంట వెంటనే రావక్కర్లేదు. మహేష్, కొద్ది గ్యాప్ ఇచ్చు.
మన కరోనా మహమ్మారి సందర్భంగా ప్రపంచమంతా లాక్డౌన్ చేసిన విషయం మీకు తెలిసిందే. దాని ప్రభావం వలన పేద ప్రజలు చాలా నలిగిపోతున్నారు. వాళ్ళ యొక్క బాధ వాళ్ళ ఇళ్ళ కాడికి వస్తేనే తెలుస్తుంది. కానీ దానికి తగ్గట్టుగా ప్రభుత్వ సహాయం అందుతుంది, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయం అందుతుంది. ఈ సందర్భంగా నాకు కూడా సహాయం చేయాలనిపించింది. ప్రతి దగ్గర చేస్తూ ఉన్నారు మన కావలి స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ. 108 కాలనీకి ఎవరు సహాయం చేయలేదని తెలిసింది నాకు. అది కూడా మా సంయుక్త సేవా సంస్థ సురేంద్ర ద్వారా తెలిసింది. సురేంద్ర ద్వారానే మనం ఈరోజు 108 కాలనీలో నిత్యావసర సరుకులు, భోజనము, కూరగాయలు నా చేతనైన సహాయం చేయడం జరిగినది. అలాగే ముందు ముందు కూడా స్వచ్ఛంద సేవా సంస్థ, సంయుక్త సేవా సంస్థ ద్వారా ఇంకా మరిన్ని సేవలు నేను చేయగలనని, చేసేదానికి ఆ దేవుడు నాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
200 కుటుంబాలకి సరుకులు మరియు నిత్యావసర సరుకులు మరియు భోజనం పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే తుఫాన్ నగర్ 108 కాలనీలో ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అదేవిధంగా దాతలు ఎవరైనా సంయుక్త సేవా సంస్థకి మీ దాతృత్వం ప్రదర్శించండి. సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు నేరుగా ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ మహమ్మారి కరోనా వైరస్ని ఎదుర్కొనేందుకు రోజువారీ కూలి పనులు చేసుకుంటూ ఇళ్లలో ఉండి పనులు లేక ఎవరితో చెప్పుకోలేక కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక ఉన్నట్టు వాళ్ళని గమనించి సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారు అందరికి కూడా ఎవరు కూడా ఆకలితోటి ఉండకూడదు, ఎవరు పస్తులు ఉండకూడదనే సంకల్పంతో నిత్యం సేవలు అందిస్తున్న మా హెడ్ కానిస్టేబుల్ సత్యం గారిని, అదేవిధంగా సంయుక్త సేవా సంస్థకి చేయూతలు అందిస్తున్న ప్రతి ఒక్క దాతలకు కూడా మేము పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం, చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కరోనా మహమ్మారిని ఎదుర్కొనేందుకు పాటుపడుతున్న ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ని మరియు వైద్య సిబ్బంది, డాక్టర్స్ అయితేనేమి, పనిచేస్తున్న ప్రతి ఒక్కరి సిబ్బంది కింద నుంచి శానిటైజేషన్ వర్కర్స్ దగ్గర నుంచి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళందరినీ నడిపిస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ మా సబ్ కలెక్టర్ చామకూరు శ్రీధర్ గారికి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఒంటి చేత్తో నడిపిస్తున్న మా డిఎస్పి దేవరకొండ ప్రసాద్ గారికి, అదేవిధంగా మా మున్సిపల్ కమిషనర్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి, అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు మేమున్నాము అంటూ పార్టీలకు అతీతంగా ఇతర పార్టీల వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కరోనా మహమ్మారిలో పార్టీలు అవసరం లేదు, పేద ప్రజలైతే చాలు, వాళ్ళందరికీ సహాయం చేయమని మా శాసనసభ్యులు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చెప్పున్నారు. అనుక్షణం మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కూడా మా సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఇంకా దాతృత్వం ప్రదర్శించండి. రాబోయే రోజులు మంచి రోజులు రావాలని కోరుకుంటా ఉన్నా. అందరూ కూడా ఇళ్లలో ఉండండి. ఈ కరోనా మహమ్మారిపై యుద్ధం చేయాలంటే ఎవరి పాటికి వాళ్ళు ఇళ్లల్లో ఉంటేనే అది సాధ్యమవుద్ది. మరలా ఏదైనా ఒక్క కేసు అర కేసు వచ్చినా మళ్ళీ మొదటికి వస్తుంది కాబట్టి ఇప్పటికే అందరం సేఫ్ సైడ్లో ఉన్నాం. ఇంకాస్త జాగ్రత్తగా ఈ 4 రోజులు అందరూ ఇళ్లలో ఉండి ప్రభుత్వానికి సహకరించండి. ఎవ్వరు బయటకు రావద్దు. బయటకు వస్తే కొడుతున్నారు, పోలీసు వాళ్ళు కొడుతున్నారు, అది ఇది అని చెప్తా ఉన్నారు. పోలీసు వాళ్ళు చాలాసార్లు చెప్పారు. ప్రతి ఒక్క పోలీసు కూడా డిఎస్పీ గారు అయితే చేతులు ఎత్తి అందరికి నమస్కరించి మరీ అడిగారు, ఎవరు రావద్దురా బాబు, బయటే ఉండి లోపలే ఉండండి, ఇంట్లో ఉండండి అని నమస్కరించారు, బతిమలాడారు, అన్నీ అయిపోయాయి. లాస్ట్ ఇంకా దండోపాయం మిగిలింది. తప్పనిసరి పరిస్థితుల్లో పని బాట లేకుండా బయటకు వస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మీరందరూ కూడా గమనించుకోండి. అలాంటి చర్యలకు మనకు అనవసరమైన వ్యవహారాలు ఏలు పెట్టద్దు. కరోనా మహమ్మారిని ఎదుర్కోవాలంటే ఎవ్వరు కూడా ఇళ్లలోంచి బయటకు రావద్దు, ఇళ్లలోనే ఉండండి. ప్రభుత్వం వాళ్ళ సూచనలు పాటించండి. ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే మా వాలంటీర్స్ ఉన్నారు, వాలంటీర్స్కి తెలియజేయండి. ప్రభుత్వ ప్రతినిధులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఎవరికైనా తెలియజేసినా వాళ్ళ ఇబ్బందులు నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ, సంయుక్త సేవా సంస్థ చేస్తున్న సేవలను అందరూ గుర్తిస్తూ ఉన్నారు, అధికారులు కూడా.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు బాగా చేయాలని ఈ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్రని మా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత 20 రోజులుగా కరోనా వైరస్ లాక్డౌన్ సందర్భంగా పూట గడవని నిరుపేదలైన నివసించుతున్న 108 కాలనీలో ఈరోజు పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న సత్యమన్న సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈరోజు భోజనం, వారానికి సరిపడా కూరగాయలు, నిత్యావసర సరుకులు అందించడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే నిరుపేదలైన ఈ కుటుంబాలను గుర్తించడం అనేది గొప్ప. అందరూ ఎవరి పార్టీకి వాళ్ళు ఎక్కడంటే అక్కడ ఇస్తున్నారు, కానీ ఈ 108 కాలనీ గుర్తించిన సందర్భం ఇదే మొట్టమొదట. వీళ్ళందరికీ ఇన్ని సరుకులు ఇవ్వడం అనేది నిజంగా గొప్పతనం. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేసుకుంటూ పోతూ ఉన్న సంయుక్త సేవా సంస్థ ద్వారా దాతలు ముందుకొచ్చి అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నందుకు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి ఈరోజు ఇంత భారీ ఎత్తున 108 కాలనీలో ఉండే అన్ని కుటుంబాలకు అన్ని సరుకులు, నిత్యావసర సరుకులు కానీ, కూరగాయలు కానీ, భోజనం కానీ ఏర్పాటు చేసిన సత్యమన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రతిరోజు కూడా అంటే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని టిఫిన్లు ఆపేద్దాం, భోజనాలు ఆపేద్దాం అని 10 రోజుల తర్వాత అనుకున్నా కానీ ఆ యొక్క దాతలు ముందుకు రావటం అభినందనీయం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన కరోనా మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మహమ్మారి పట్టి పీడిస్తుంది. అందులో మన ఇండియా గ్రేటర్ దెన్ ఎంతో లాస్ట్లో ఉన్నాము. అది చాలా అభినందించదగ్గ విషయము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క లాక్డౌన్ని పాటించాలా. ఈ నెలాఖరికి కానీ లేకపోతే రేపు నెల అంతా కానీ చేయాలా. దయించి ఎవరు ఇళ్లలో నుంచి రావద్దు. టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నారు మున్సిపల్ కమిషనర్ గారు. ప్రత్యేకించి అభినందిస్తున్నారు దాతలందరినీ కూడా. నేను ఇంతకుముందే కమిషనర్ గారి ఛాంబర్కి వెళ్ళి కలవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. మన కావలిపట్నంలో అందరూ అందిస్తున్నారు. కాకపోతే ఇచ్చిన చోటే భోజనం ఇస్తున్నారు, వేరే వృధా అయిపోతుంది, మిగతా వాళ్ళకి అందట్లేదని సార్ కూడా బాధ వ్యక్తం చేయడం జరిగింది. అందుకోసంగా మనం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఇప్పుడు నేను కూడా సురేంద్ర గారికి చెప్పడం జరిగింది. మన ప్రసన్న కాలనీలో చాలామంది పూర్స్ ఉన్నారు, చేద్దామని అంటే దానికి సరే అని చెప్పేసి మాట్లాడి సార్ వాళ్ళతో ఇది చేసి ప్రతి అనునిత్యం మనకి దాతగా ఏ కార్యక్రమం అయినా సరే, ఈ రోజని కాదు, మనకి సత్యం సారు ఆయన ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ మనసుండాల, మనసున్న మంచి మహాప్రదాత సత్యం గారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అని అంటుంటారు. దానికి నిదర్శనం మా సత్యం సారు. అలాగే ప్రసన్న అన్న అయితే రాజన్న కానీ మన వెంకటేశ్వర రెడ్డి గారు కానీ వారి వారి పరిధిలో బాగా చేస్తున్నారు. ప్రసన్న అన్న అయితే ఎక్కువగా చాలా సర్వీస్ అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందులో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన నూతనంగా ఈ వాలంటీర్స్ అయితే మంచి గుడ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు నేనేమన్నానంటే సార్ కూడా, సార్ ప్రతి వార్డులో కూడా ఎవరికి భోజనం అనేది అందకుండా లేదు. ప్రతి ఒక్కరు ఎవరెవరు దాతల సహకారంతో అయినా కానీ మన వాలంటీర్స్ మంచి వర్క్ చేస్తున్నారంటే గుడ్ మా బాగా చేస్తున్నారు వర్క్ అని చెప్పి సార్ కూడా ప్రశంసించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు భయాందోళనకు గురవు కావాల్సిన పని లేదు. ఈ మన సంయుక్త సేవా సంస్థ నంబర్ కానీ, మన ప్రసన్న నంబర్ కానీ, అంటే వార్డు పరిధిలో ఆయా కౌన్సిలర్ నంబర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని సంప్రదించినట్లయితే మీకు ఎటువంటి భోజన వసతి అయినా నిత్యావసర సరుకులైనా అందుతాయని ప్రతి దాతకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.